అవుతుంది.
నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఒక చక్కటి మోటివేషనల్ స్టోరీ లాంటిది తెలుసుకుందాం. ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే ఏదన్నా ఒక విషయంలో అంతరాత్మ అనే మాటలు మనం వింటూ ఉంటాం. అంతరాత్మ అలాగే మనస్సాక్షి ఇలాంటి పదాలు వింటూ ఉంటాం. వీటి యొక్క ప్రాధాన్యత అనేది అసలు ఏంటి, అసలు అవంటే ఏంటి, వాటి యొక్క ప్రయోజనం ఎంతవరకు ఉంటుంది, మనిషి యొక్క జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అంతరాత్మ యొక్క ప్రాధాన్యత ఏమన్నా ఉంటుందా, అసలు అదేంటి అన్న విషయాలకు సంబంధించి ఓ చిన్న బుద్ధిస్ట్ స్టోరీ లాంటిది మనం ఇవాళ తెలుసుకుందాం. ఒకానొక ప్రదేశంలో ఒక చక్కటి చాలామంది బౌద్ధులందరూ సాధువులందరూ కూడా నివసిస్తూ విద్యను అభ్యసిస్తూ ఉండే ఒక చక్కటి కుటీరం లాంటిది ఉంటుంది. అక్కడ ఒక మంచి గురువు గారు ఉంటారు. ఆయన తన శిష్యులందరినీ కూడా చక్కగా విద్యాబోధనలు చేస్తూ మంచి విషయాలు చెప్తూ జీవితం గురించి వాళ్ళకి చెప్తూ అలాగా చాలామంది అంటే ఎంతెంతోమంది విద్యార్థుల్ని ఆయన వృద్ధిలోకి తీసుకొచ్చి ఆ యొక్క బౌద్ధ కుటీరంలో నెలకొల్పడం అనేది జరుగుతూ వస్తుందన్నమాట. చాలా సంవత్సరాలుగా ఎంతోమంది ఉంటారు అక్కడ. అయితే ఒక రోజున ఆయన ఏం చేస్తారంటే ఆ గురువుగారు బయటకు వచ్చి, ఇవాళ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అందరూ జాగ్రత్తగా ఆలకించండి. ఏంటి అంటే ముఖ్యంగా మనం ఎప్పుడన్నా చూసినట్లయితే కాలం అనేది ఎవరి కోసం ఆగదు, అది దానంతటది ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. నేను చాలా పెద్దవాడిని అయిపోయాను కాబట్టి, ఇప్పుడు నేను మన యొక్క దానికి సంబంధించి అంటే మన యొక్క ఈ యొక్క కుటీరానికి సంబంధించిన విద్యార్థులకు కానీ లేకపోతే మన యొక్క ఆహారానికి సంబంధించిన విషయాల్లో ధనాన్ని నేను రెడీ చేయడం అనేది కొంచెం కష్టమయ్యే పరిస్థితుల్లో నాకు కనబడుతున్నాయి. కాబట్టి నేనేమనుకుంటున్నాను అంటే మీ అందరూ కూడా చక్కగా ఇప్పుడు మన యొక్క ప్రదేశానికి కొంచెం దగ్గరలో ఒక రాజ్యం ఉంది. అక్కడ చాలామంది చాలా సుసంపన్నమైన రాజ్యం అది. అక్కడ వ్యక్తులందరూ కూడా ధనంతో చాలా చక్కగా ఉంటారు. కాబట్టి మీరు అందరూ ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఎలాగూ మన యొక్క ఇది నడవాలంటే మన కుటీరం నడవాలి, మనందరం భోజనం చేయాలి అంటే మనకి ఫండ్స్ అనేవి కావాలి. ఆ ఫండ్స్ని రైజ్ చేయాలి అంటే ధనం అనేది మనకు కావాలి. కాబట్టి నేను పెద్దవాడిని అయిపోయాను కాబట్టి నా దగ్గర ఆ శక్తి ఇంకా ఉండదు కాబట్టి రాను రాను ధనం సంపాదించి మీ అందరినీ పోషించడానికి కాబట్టి వాళ్ళు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి అంటే మీ అందరూ కూడా మన యొక్క కుటీరం నిలబడ్డానికి, మన యొక్క స్టూడెంట్లందరూ కూడా కడుపు నిండా ఆహారం తినడానికి, అన్ని విధాలా మనకి సౌకర్యాలు ఇప్పట్లాగే గడిచిపోవడానికి మీరందరూ ఏం చేస్తారంటే పక్కనే రాజ్యంలో సుసంపన్నమైన ఆ రాజ్యంలో వ్యక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి ఇంకొక మనిషి చూడకుండా వీలైనంత వరకు ఆ ధనాన్ని మీరు దొంగతనం చేసి తీసుకొచ్చేసేయండి అని చెప్తాడు. షాక్ అయిపోతారనమాట విద్యార్థులందరూ. అదేంటి ఆయన ఎప్పుడు ఇలా మాట్లాడు, దొంగతనం చేయడం ఏంటి, అసలు ఇలాంటివన్నీ తప్పు కదా, ఎవరు చూడకుండా తెచ్చేయమంటున్నారు, ఇంకో వ్యక్తే చూడకూడదు అంటున్నారు, ఇది చాలా తప్పు కదా, ఇది అసలు ఆయన ఎప్పుడు అలా చెప్పరు కదా, ఇదంతా ఏంటని వాళ్ళందరూ షాక్లోనే ఉంటారు. అంటే అయితే మీరెవరు మన యొక్క దాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు రారా, అంటే మనం ఇలా ఇబ్బంది పడాల్సిందేనా, అయితే మీరు ఎవరు వెళ్ళరన్నమాట అంటే, అలా కాదండి మేము పెడతాం సరే అంటారు. కానీ వాళ్ళందరికీ అసలు అర్థం కాదు, ఇదేంటి ఎప్పుడు చెప్పనాయనా ఇలా చెప్పడం ఏంటి, మనం వెళ్ళడం ఏంటి, మనం దొంగతనం చేయడం ఏంటి, అది కూడా ఇంకొక వ్యక్తి చూడకుండా తేవడం, వాళ్ళందరూ వెడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తెచ్చేసేయమంటారు, మళ్ళీ వ్యక్తి చూడకూడదంటారు, ఇలా అయితే మన పరిస్థితి ఏమైపోతుంది, మనమేమైపోతాం అని చెప్పి వాళ్ళు చాలా కంగారు కంగారు పడతారు. అయినప్పటికీ కూడా ఆయన 1-2 సార్లు గట్టిగా అడిగేటప్పటికీ సరేనండి వెళ్ళి తీసుకొస్తామని అందరూ లేచి నెమ్మదిగా నడుస్తూ ఆ యొక్క దాంట్లోంచి బయటకు వస్తారనమాట, ఆ విద్యామందిరం నుంచి. ఆయన ఏమంటారంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు ధనాన్ని తేవడంతో పాటుగా మూడో కంటి వాళ్ళు చూడకూడదు, ఇంకో వ్యక్తి చూడకూడదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరన్నా చూసినట్లయితే అది కరెక్ట్ కాదు, ఎవరు చూడకుండా తెస్తేనే తీసుకురావాలి మీరు అని చెప్పి మళ్ళీ చెప్తారు ఆయన. అనేటప్పటికీ వీళ్ళు చాలా బాధపడతారు, అసలు ఈ పనే తప్పు, ఎప్పుడు మా గురువుగారు ఇలా చెప్పరు, చెప్పి పైగా ఇంకోళ్ళు చూడకుండా అని మళ్ళీ పెడుతున్న వాళ్ళ దగ్గర ఇవన్నీ ఎలా సాధ్యపడతాయని చెప్పి వాళ్ళు పాపం కొంచెం దూరం వెళ్ళి బాధపడుతూ ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి అక్కడ నిలబడతారు. అది దాటి వెళ్ళిపోయి అంటే వాళ్ళ యొక్క చదివే కుటీరాన్ని వదిలేసాయి. ఈ లోపల వీళ్ళందరూ చెప్పేసి గురువుగారు వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ శిష్యుడు మాత్రం ఇంకా అలాగే కూర్చుని ఉంటాడు అనమాట మూలగా. అంటే ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, నువ్వు వెళ్ళవా, నువ్వు వెళ్ళి మన దానికి ఏం తీసుకురావా, ధనం నువ్వు ఫండ్స్ రైజ్ చేయడంలో హెల్ప్ చేయవా అన్నట్టుగా అడుగుతాడు. అడిగితే చేస్తానండి కానీ ఆలోచిస్తున్నాను నేను అంటాడు. ఆలోచించడం ఏంటి, వాళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళిపోయారు కదా, ఇంకా నువ్వు ఆలోచించడం ఏంటి, వెళ్ళాలి అని అంటే, కాదండి నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, ఆ విషయం ఏం ఆలోచిస్తున్నానంటే మీరు ఏం చెప్పారంటే కండిషను ఎవ్వరూ చూడకూడదు, మూడో వ్యక్తి ఎవరు చూసే తనలో అసలు మీరు దొంగతనం చేయకూడదు, రెండోది చూడకుండానే మీరు తీసుకురావాలి, ఎవ్వరూ చూడకూడదు అని అన్నారు కదా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎవ్వరూ చూడకపోయినా నన్ను నేను చూసుకుంటాను కదండి, నేను వెళ్ళి దొంగతనం చేసేటప్పుడు అంటే నాకు తెలియకుండా అయితే నేనైతే ఆ పని చేయను కదా, అంటే నన్ను నేను చూసుకున్నట్టే కదా, మరి నన్ను నేను చూసుకుంటున్నప్పుడు అది ఎవరు చూడకుండా ఎలా అవుతుందండి? అంటే ఎవరు మనని చూడకపోయినా మనం చేసే పనులు మనల్ని మనం గమనించుకోవడం అనేది కూడా ఉంటుంది కదండి. మరి ఎలాగ దీన్ని అధిగమించి నేను తేవాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను, నేనైతే కళ్ళు మూసుకొని తెచ్చేయలేను కదా, అది నా ఆలోచన అని బాధపడుతున్నాను నేను అంటాడు. అంటే వెంటనే ఆయన ఏం చేస్తారంటే గురువుగారు చప్పట్లు కొట్టి, ఎక్సలెంట్, చాలా చక్కగా చెప్పావు, ఈ ఆన్సరే నేను అందరి దగ్గర నుంచి ఆలోచించింది ఆశించింది, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే వెళ్ళి వాళ్ళందరినీ పిలుచుకొచ్చేసేయి, ఆ వెళ్ళిన వాళ్ళందరినీ తెచ్చేసేయి అంటే ఈ అబ్బాయి పరుగు పరుగున పెడతాడనమాట. వెళ్ళేటప్పుడే అక్కడ వాళ్ళందరూ నించొని మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటి ఇలాగ చెప్పారు, ఎలా వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఎలా మనం ఈ దొంగతనాలు ఏంటి, దాని తోడు దానికి ఎవరు చూడకుండా అన్నారని పైన కింద పడుతూ ఉంటారు వెళ్ళిపోయిన మొత్తం పిల్లలు. వాళ్ళందరినీ వెనక్కి తీసుకొచ్చేస్తాడు అబ్బాయి. వెళ్ళి తెచ్చిన తర్వాత ఈయన చెప్తారనమాట, ఇదే నేను మీకు చెప్తున్న లెస్సను, బాగా గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్ళారు. దీని కారణం ఏంటంటే మిమ్మల్ని మీ అందరికీ కూడా ఇదే ప్రశ్న అడిగాను నేను, ఎవ్వరూ చూడకుండా తీసుకురండి అన్నప్పుడు వెళ్ళడానికే మీరు ప్రయత్నం చేశారు, కానీ దాంట్లో ఉండే అంతర్లీనమైన రహస్యం అంటే ఆ అర్థాన్ని అర్థం చేసుకోవడమే ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న లెసన్. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టుగా ఎవ్వరు మిమ్మల్ని గమనించకపోయినా మిమ్మల్ని మీరు చూసుకోవడం అనేది ఉంటుంది కదా, అంటే అది ఎవరు చూడకుండా అయితే మీరు ఆ పని చేయలేకపోయారు కదా, కాబట్టి మిమ్మల్ని మీరు చూసుకోవడం అనేదే వ్యక్తికి మనస్సాక్షి అంటారు. అదే అంతర్లీనంగా వ్యక్తిని చూస్తూ ఉండే సబ్ కాన్షియస్ స్టేట్ అనుకోండి, తర్వాత ఇన్నర్ కాన్షియస్నెస్ అనుకోండి, తను చేసే ప్రతి పనిని గమనించే తన యొక్క మనస్సాక్షి. అతను మంచి చేసినా చెడు చేసినా ఖచ్చితంగా మంచి చెడ్డల్ని గురించి మనకి హెచ్చరించేది మన మనస్సాక్షి. మనం ఎవరు చూడకుండా ఒక పని చేసేసిన తర్వాత కూడా ఒక చోటుకెళ్ళి మనం దాక్కున్నా మన మనస్సాక్షికి తెలుసు మనం చేసింది మంచా చెడా. మంచి చేసినప్పుడు మన మనస్సాక్షి చూస్తుంది, చెడు చేసినప్పుడు మనకు మనస్సాక్షి చూస్తుంది. కాబట్టి ఏ పనైనా గమనించేది మన మనస్సాక్షి. అలాగే అనేక సందర్భాల్లో మన మనసు స్థిమితంగా లేనప్పుడు, ఒక నిర్ణయాన్ని తీసుకోలేకుండా పైన కింద పడుతున్నప్పుడు కూడా మన మనస్సాక్షి మనల్ని హెచ్చరిస్తుంది, ఈ పని ఇలా చేస్తే బాగుంటుంది అని. ఎటూ నిర్ణయం తీసుకోలేనప్పుడు కూడా మనకి లోపల మనకు ఒక ఇన్నర్గా ఒక వాయిస్ వినబడుతూ ఉంటుంది, ఒక మాట చెప్పినట్టుగా అంతర్లీనంగా మనకి చెప్తుంది. అంటే ఎప్పుడు ఏం చేసినా మనం గనక మన అంతర్సాక్షిని గనక వినడం మొదలు పెడితే మనకి దాని యొక్క సొల్యూషన్ లభిస్తుంది. అలా కాకుండా మనం దాన్ని నెగ్లెక్ట్ చేసేసి మనం చేసింది తప్పైనా దాన్నే పదే పదే చేయడానికి ప్రయత్నం చేయగా చేయగా మనకి హెచ్చరించే మనస్సాక్షి కూడా కామ్ అయిపోతుంది. అప్పుడు మనకి ఎవరు ఉండరు హెచ్చరించే వాళ్ళు కూడా. కాబట్టి మనం చేసే దాంట్లో మంచైనా చెడైనా మన హెచ్చరించేది, చూసేది, గమనించేది మన మనస్సాక్షి. ప్రతి మనిషికి ఇంటర్నల్గా లోపల ఉంటుంది. దాన్ని మనం ఒబే చెయ్యాలి, అది చెప్పే సలహాని మనం పాటించాలి. మనం దాని గనక కరెక్ట్గా పాటిస్తూ డైలమా పరిస్థితిలో ఉన్నప్పుడు దాని యొక్క ఆధారంగా ముందుకెడుతూ మనం ఇంకా దేన్ని గమనించుకోకుండా మంచిని దాని ప్రకారం మనం గనక ఆలోచించుకుంటూ ముందుకు గనక వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వ్యక్తికి అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. వినడం మానేయడం చేసేసి మనకి నచ్చినట్టుగా నెగిటివ్గానే చేయాలని ప్రయత్నం చేసే కొద్దీ అది చెప్పడం కూడా మనకి మానేస్తుంది. సరిగ్గా అది చెప్పినట్టుగా మనం వినడం మొదలుపెట్టినప్పుడు తప్పనిసరిగా వ్యక్తి జ్ఞానం అనేది లభిస్తుంది. మనం చూసినట్లయితే గౌతమ బుద్ధుడి విషయాన్ని కూడా చూసినట్లయితే ఆయన తన మనసు ఎలా చెప్పిందో ఆ విధంగా ముందుకు వెళ్ళడం వల్ల ఆయనకి జ్ఞానోదయం అనేది లభించడం. సరిగ్గా ఏ వ్యక్తికైనా సరే తన మనసు అంతర్లీనంగా హెచ్చరిస్తూ మంచిని చెడుని ప్రబోధం చేస్తూ దాని ప్రకారం వెళ్ళేట్టుగా గైడెన్స్ ఇస్తున్నప్పుడు దాని ప్రకారం వెళ్ళిన వాళ్ళకి ఇంకొక గురువు ఇంకొక గైడెన్స్ కూడా అవసరం అనేది ఉండదు జనరల్గా. ఎందుకంటే ప్రతి మనిషికి ఎక్కడ ఎవరికీ కనబడకుండా చేసినా, చెప్పకుండా చేసినా, ఒక చోట దాక్కున్నా, ఎవరికీ కనబడకపోయినా తను చేసే ప్రతిచర్య తనకి తెలుసు కాబట్టి తన మానసిక పరివర్తన అనేది వ్యక్తికి కావాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ రకంగా మనస్సాక్షిని ఫాలో అయిన వాళ్ళు, ఇన్నర్ వాయిస్ని విన్నవాళ్ళు, దాన్ని నెగ్లెక్ట్ చేయని వాళ్ళు, మంచిగా దాని ప్రకారం ముందుకెడుతూ జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తులకి జీవితం అనేది సక్సెస్ఫుల్గా ముందుకెడుతుంది. అదే నేను ఈ రోజున మీ అందరిలో కూడా కోరుకున్నాను. అంతేగాని ఇంకో వ్యక్తి ఎవరో గమనించకపోవటం అంటే అర్థం ఏంటంటే మనని మనమే చూసుకుంటున్నాం కదా, ఆ చూసుకోవడంలో తప్పొప్పుల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి మన మనస్సాక్షి మనకి హెల్ప్ చేస్తుంది కాబట్టి దాన్ని మనం సిన్సియర్గా ఫాలో అవ్వాలి, ఆ వాయిస్ వినాలి అన్న విధానాన్ని ఆయన ఇక్కడ చక్కగా చెప్పాడు. నమస్కారం.